లక్ష్మి వాళ్ళ ఊర్లో పొలం కొంటామని గొడవ చేసిన రౌడీలు మిత్ర ఇంటికి ఉదయాన్నే వస్తారు. ఇక మిత్ర వాళ్ళని చూస్తూ, ఆ రోజు పొలం అమ్మమని చెప్పాం కదా, మళ్ళీ ఎందుకు వచ్చారు? మాకు అసలు పొలం అమ్మే ఉద్దేశమే లేదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఫోన్ చేసి రమ్మంటేనే వచ్చామని చెప్పి ఆ రౌడీలు మిత్రకి చెబుతూ ఉంటారు. దాంతో లక్ష్మి, మిత్ర ఇద్దరు షాక్ అవుతూ, ఎవరు ఫోన్ చేసి రమ్మని చెప్పారు అని అంటూ ఉంటే, నేనే ఫోన్ చేసి రమ్మని చెప్పాను అని జాను అంటూ ఉంటుంది. ఆ రోజు పొలం అమ్మొద్దని అనుకున్నాం కదా జాను, మళ్ళీ వాళ్ళకి ఎందుకు ఫోన్ చేసి రమ్మని చెప్పావు అని మిత్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో జాను, ఇదేమి నందన్ వంశం ఆస్తి కాదు, మా ఆస్తి. నా వాటా పొలాన్ని నేను అమ్మేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి జాను అంటూ ఉంటుంది. దాంతో లక్ష్మి, అది మట్టి కాదు జాను, మన తాతయ్య ఊపిరి అని చెప్పి అంటూ ఉంటే, ఆ ఊపిరి ఆగిపోయి చాలా సంవత్సరాలు అవుతుంది. నీకు తాతగారి జ్ఞాపకంగా కావాలంటే నీ వాటా పొలం ఉంచుకో, నా వాటాని నేను అమ్మేసుకుంటాను అని చెప్పి జాను అలా లక్ష్మిని ఎదిరించి మాట్లాడుతూ ఉంటే, ఇక మిత్ర, లక్ష్మి ఇద్దరు అలా బాధగా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. తన ప్లాన్ వర్కౌట్ అయినందుకు మనీష మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అలా దేవయాని వైపు చూసి నవ్వుతూ ఉంటే, ఇక దేవయాని కూడా నవ్వుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.